హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేను మా దుబ్బాకలో ఉన్న కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయం గురించి మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఈ ఆలయం సాక్షాత్తు సీతారాములచే ప్రతిష్టాపించబడినది. ఈ ఆలయం మనం దర్శించుకుంటే కేవలం శివుడు ఒకైనా కాదు, శివుడు, పార్వతి, సీతారాములు, హనుమాను, రాధాకృష్ణులు, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు అందరు దేవుళ్ళు మనకు దర్శనమిస్తారు. తెలంగాణలో అతి ప్రాముఖ్యమైన, అతి ప్రాచీనమైన ఆలయం ఇది. ఇక్కడ వచ్చి దర్శించుకోండి. మనకి ఇక్కడ కూడవెల్లి వాగు ఉన్నది. ఇక్కడ మూడు వైపుల వాగు, అక్కడ మూడు వైపుల నుంచి వస్తుంది. ఇక్కడ మాకు ఒకటే దగ్గర మనకు కలుస్తుంది. ఇదే త్రివేణి సంగమం. చాలా మంచి ఆలయం, చాలా ఇక్కడ గొప్ప ప్లేస్ ఇది. ఒకసారి మీరు అందరూ చూడండి, నేను చూపిస్తా వీడియో ఆలయంది. పార్వతీ పరమేశ్వర్లు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ హనుమాన్ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ రాధాకృష్ణులు, సుబ్రహ్మణ్య స్వామి, మహాగణపతి అందరూ మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం దుబ్బాకలో ఉండడం మా దుబ్బాక ప్రజల అదృష్టం. తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఈ ఆలయం దుబ్బాకలో ఉన్నది. కాబట్టి తెలంగాణలో అందరూ వచ్చి ఇక్కడ ఈ దుబ్బాకలో ఉన్న కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి. ఇగో ఇది ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభంలో భక్తులు తమ కోరికలు కోరుకొని మా అక్కడ వాళ్ళు కాయిన్స్, రూపాయి కాయిన్స్ అక్కడ భక్తులు కోరికలు కోరుకొని ఇక్కడ వేస్తారు. అందులో మీద వేస్తే వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అందుకే ఇప్పుడు ప్రభుత్వం ఈ ఆలయాన్ని గుర్తించి ఇంకా నిధులు ఇవ్వాలి. ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా పర్ణశాలలు ఏర్పాటు చేయాలి. ఇక్కడ రాధాకృష్ణుడు ఇక్కడ ఉన్నారు. ఇది రాధాకృష్ణుడు టెంపుల్ ఇది. ఇక్కడ పక్కన హనుమాన్ కూడా ఉన్నాడు. ఇంత మంచి గొప్ప ప్లేసు తెలంగాణలో ఎక్కడ లేదండి, మన దుబ్బాకలో ఉన్నది. కాబట్టి అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలి.
మన కూడవెల్లి వాగులో త్రివేణి సంగమం ఉందండి. ఇగో ఇక్కడి నుంచి వస్తాయి నీళ్ళు, అక్కడ నుంచి వస్తాయి నీళ్ళు. మళ్ళా ఇక్కడి నుంచి కూడా వచ్చి ఇగో ఈ ప్లేస్లో కలుస్తాయి. ఇక్కడ కలుస్తాయండి. ఇగో ఇక్కడ భక్తులు అక్కడ గంగా స్నానాలు చేస్తారు. మన తెలంగాణ లెక్క లేదు, ఇక్కడ త్రివేణి సంగమం ఉంది. ఇగో చూడండి, మీకు ఇక్కడ సైడు నీళ్ళు వస్తాయి, అక్కడి నుంచి స్టేట్ నుంచి వస్తాయి, అక్కడ నుంచి ఇక ఇక్కడ నుంచి వస్తాయి. అక్కడ భక్తులు స్నానాలు చేస్తున్నారు, గంగా స్నానాలు. ఈ వాగులో స్నానం చేస్తే సకల దోషాలు పోయి కాశీకి వెళ్ళినంత పుణ్యం ఇక్కడ కలుగుతుంది. ఇంకా ఇదే మన గుడి ఇదంతా.
చాలా అద్భుతమైన ప్లేస్ అండి. తెలంగాణలో ఎక్కడ లేని ప్లేస్ మా దుబ్బాకలో ఉన్నది. చాలా మంచి గుడి, కూడవెల్లి రామలింగేశ్వర స్వామి గుడి. ఇక్కడికి వచ్చి ఒకసారి ఈ వాగులో మునిగి మంచి దేవుని దర్శనం చేసుకుంటే సకల దోషాలు అన్నీ పోయి మనకు దోషాలన్నీ పోతాయి.
చూశారు కదండి, ఇదే కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయం దుబ్బాకలో ఉన్నది. ఇక్కడ మనం దర్శించుకుంటే సాక్షాత్తు శివపార్వతులు, సీతారాములు, రాధాకృష్ణులు, హనుమాను, మహాగణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా సకల దేవతలు అందరూ మనకు దర్శనమిస్తారు. అందుకే అందరూ ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. ఇది దుబ్బాకలో ఉన్నది. అందరికీ ఓం నమః శివాయ.